కలుగునుగాక. పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి నా వందనాలు. ఇక్కడికి వచ్చిన సహోదరులందరికీ కూడా దేవుడి నామమున వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి దేవాది దేవుడికి వందనాలు. మరింతవరకు కూడా మనం అనేకుల కొరకు ప్రార్థించాము, అనేకుల కొరకు కన్నీరు కార్చాము, అనేకుల కొరకు ప్రలాపించాము, అనేకుల రక్షణ కొరకు ప్రార్థించడానికి మహాదేవుడు మనకిచ్చిన గొప్ప సమయాన్ని బట్టి, కృపను బట్టి దేవాది దేవుడికి వందనాలు. ఇప్పుడు మరి దేవుని సన్నిధిలో కొన్ని మాటలు మనం దేవుడి సన్నిధిలో ధ్యానించుకుందాం. మరి దేవుడు ఇంతవరకు మనం దేవుడితో మాట్లాడాము, ఇప్పుడు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో మనం చూద్దాం. మరి నుంచున్న నాకాశం మీరు చూడొద్దు, కానీ దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో మనం ఆలోచన చేద్దాం. మరి ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట ఉంది. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి మాట, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న జనములందరికంటే, సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. దేవుడి నామానికే మహిమ కలుగును గాక. ఇప్పుడు మనము ఎవరి మాట శ్రద్ధగా వినాలి అంటే దేవుడి మాటే వినేసి వదిలేస్తే కాదు, భర్త మాట వినకూడదు, భార్య మాట వినకూడదు అని అక్కడ రీజన్ లేదు. కానీ మొదటగా నీకు ఉండవలసిన లక్షణం ఏంటంటే దేవుడి మాట వినాలి. దేవుడి మాట వినేటప్పుడు నువ్వు ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరి మాట కూడా వినడానికి ఇష్టపడతావు. దేవుడి మాట ఎప్పుడైతే వింటావో అప్పుడు దేవుడు అన్నాడు కదా, భూమి మీద ఉన్న జనములందరికంటే దేవుడు నిన్ను హెచ్చుగా హెచ్చిస్తాడట, హెచ్చుగా దీవిస్తాడట దేవుడు నీకు. మరి ఆ యొక్క ద్వితీయోపదేశకాండం 28 అధ్యాయం మొదటి వచనం నుంచి 15 వచనాలు ఇప్పుడు మనకు వద్దు, సమయం అంత లేదు. కానీ అవన్నీ నువ్వు ఎప్పుడైనా చదువుకుని ఎడల దేవుడు ఎలాంటి ఆశీర్వాదాలు అంటే చాలా గొప్ప ఆశీర్వాదాలండి. నువ్వు అట నీ ఇంట్లో నీ తొట్టు దీవించబడుతుందట, నువ్వు పిండి పిసుకు తొట్టు దీవించబడుతుందట, నీ ఇల్లు, నీ బిడ్డలు, నీ కుటుంబ సభ్యులు, నీ ప్రాంత ప్రజలు దీవించబడతారట. నువ్వు ఎక్కడ అడుగు పెడితే అక్కడ నీకు మరి నీ ద్వారా ఇంటి వరకు ఆశీర్వాదం వస్తుంది. ఎంత గొప్ప మాటలండి. దేవుడు మనకి ఇలాంటి వాగ్దానాలు ఇస్తున్న దేవాది దేవుణ్ణి మనం ఎంతో రుణపడి ఉన్నాం ఆయనకి. ఎందుకంటే ఆ మొదటగా మనము చేయవలసింది ఏంటంటే మొదటగా ఆయన మాట వినాలి. ఆయన మాట ఎలా వినాలంటే శ్రద్ధగా వినాలంటే. చాలామంది వింటారు కానీ ఆ శ్రద్ధ అనేది ఉండదు చాలామందికి. దేవుడి మాట వినడం ఏంటండి, వింటున్నాం కదా. నిజంగా ఈరోజు దేవుడి మాట వినబట్టే మన అందరం కూడా ఉదయకాల సమయంలో ఈ స్థలానికి రాగలిగాము. మరి దేవుని సన్నిధిలో దేవుని సేవకులు లేరు కదా అని ఎవరిమి కూడా నిర్లక్ష్యంగా లేకుండా మరి సమయానికే రావడానికి దేవుడు కృప చూపించి దినాన్ని ఇక్కడికి రావడానికి దేవుడు కృప చూపిస్తున్నాడు. మరి ఆయన లేనప్పటికీ ఆయన బిడ్డలైన మనల్ని దేవుడు నడిపిస్తున్న దేవాది దేవుడికి వందనాలు. అందుకే కదా దేవుడు అన్నాడు కదా, అందుకే ఆయన మాట వినమంటే ఇదేనండి. మరి దేవుడి మాట ఆదివారం దేవుడి మందిరానికి వస్తున్నామా లేదా, అది శుక్రవారం దేవుడి మందిరానికి వస్తున్నామా లేదా, లేదా గృహ కూడికలకి దేవుని సన్నిధికి వెళ్తున్నామా లేదా, దేవుడు మాట వినడమంటే అదే. క్రియలు లేని విశ్వాసము మృతం అంటుంది. క్రియలు అనగా ఇవే. మనం ఎక్కడైతే ప్రార్థన దేవుని సేవకులు బోర ఊదినట్టనే ఆ బోరకు మనం చెవి యొగ్గి ఎక్కడికైతే మనము స్థలానికి వెళ్ళి ప్రార్థిస్తామో అక్కడ నువ్వు ఏ కుటుంబం కొరకైతే ప్రార్థిస్తావో, ఏ ఇంటి కొరకైతే ప్రార్థిస్తావో నీ ద్వారా ఇంటికి క్షేమము, సమాధానము, నెమ్మది కలుగుతుందని దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి యెహోవా మాట శ్రద్ధగా విని దాన్ని ఆచరించాలట. ఆచరించిన తర్వాత రెండోది ఏంటంటే గైకొనాలట.
గైకొనినప్పుడట భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే దేవుడు నిన్నెచ్చుగా దీవిస్తాడు. ఇదే మాట అబ్రహాం గారితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. అబ్రహామా, నేను వెళ్ళమన్న చోటకు వెళ్ళు, నిన్ను ప్రేమించిన వారు ప్రేమించబడతారు, నిన్ను ద్వేషించిన వారు శపింపబడతారు. ఎవరైతే అబ్రహాముని ప్రేమించి ఆయన మాటకు లోబడతారో అబ్రహాంతో పాటు వారు కూడా దీవించబడతారట. ఎవరైతే ఆయన తృణీకరిస్తారో ఆయనతో మరి అక్కడ ఉన్నవారు కూడా తృణీకరింపబడతారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు మనం దేవుడి మాట, అబ్రహాం గారు దేవుడి మాట వినబట్టే మరి ఆయన ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి మరి దేవుని యొక్క సువార్త ప్రకటించినట్టు, దేవుని యొక్క బలిపీఠం కట్టినట్లుగా దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. నిజమేనండి. ఈరోజు మనం ఎక్కడైనా కొద్ది కాలం ఇంట్లో ఉంటే ఒక 5 సంవత్సరాలు 2 సంవత్సరాలు మనం ఉన్నాక వాళ్ళ ఇంటి వారు ఇల్లు ఖాళీ చేసిమంటే మనం ఎంతో వేదన చెందుతాం, ఆ ఇల్లు దొరక ఎంతో ప్రయాసపడతాం. కానీ అబ్రహాం గారికి అయితే అలా కాదండి. ఆయన కొన్ని దినాలు ఉన్నాక మళ్ళీ ఆ ఊరు ఖాళీ చేసి మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్ళమని డైరెక్టర్గా దేవుడే అబ్రహాం గారితో మాట్లాడి ఆ ప్రాంతాలు ఎన్ని ప్రాంతాలని ఆయన తిరిగారండి. మరి దేవుని యొక్క మాటకు లోబడబట్టి ఆయన వెళ్ళమన్న చోటకు వెళ్ళి ఇల్లు ఖాళీగా ఉండకుండా ఆయన బలిపీఠాలు కడుతూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నట్లుగా దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. అందుకే దేవుని యొక్క వాగ్దానం కూడా అబ్రహాం గారు పొందుకోగలిగారు. ఈరోజు మనం వాగ్దానం తీసుకుంటున్నాం ప్రతి సంవత్సరం, కానీ ఆ వాగ్దానం ఎంతవరకు పొందుకుంటున్నాం, ఎంతవరకు దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తున్నాం? అందుకే అంటున్నాడు కదా దేవుడు 128వ కీర్తన మొదటి వచనంలో ఉంటుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. నిత్యముగా నువ్వు నీ చేతి కష్టార్జితమును అనుభవిస్తావు. ఎవరి యందు భయభక్తులు ఉండాలండి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులు. నిశ్చయముగా నువ్వు నీ చేతి కష్టార్జితాన్ని అనుభవిస్తామని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం ఇవన్నీ కూడా దేవుని యందు భయం ఉండి ఆయన భక్తి ఉండి ఆయన త్రోవల్లో నడుస్తట మనం 100 రూపాయలు సంపాదించుకున్న 100 రూపాయలకి మనకి ఆశీర్వాదం ఉంటుంది. ఈ రోజు దేవుని భయం లేకుండా నువ్వు కొన్ని కోట్లు సంపాదించినా మరి ఆ సంపాదన అంతా కూడా ఎక్కడికి వెళ్ళిపోతుందండి? చిల్లి సంచిలో వేసినట్లే వెళ్ళిపోతుంది. అదే దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు 1000 రూపాయలు సంపాదించు, దేవుడు ఆ 1000 రూపాయలు దేవుడు ఆశీర్వదిస్తాడు దేవుడు అన్నాడు. అలాంటి ఆశీర్వాదం దేవుడి సన్నిధిలో నీకు ఉండాలి అంటే మొదటిగా ఏముండాలి? యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడిచినప్పుడు మొదటగా నువ్వు ధన్యుడు అవుతావట. నీ చేతి కష్టార్జితాన్ని ఆయన దీవిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అలాంటి దేవాది దేవునికి మనము ఎంతో రుణపడి ఉన్నామండి. నిజంగా చెప్పాలంటే ఈరోజు మనం ఎంతో ధన్యులమే. గొప్ప గొప్ప సేవకులు ఉన్నది ఉన్నట్టు చెప్తే అలాంటి సేవకులను భూమి మీద లేకుండా తీసేసిన సమాజం మధ్యలో మనం ఉన్నామండి. సింహాల మధ్యలో నుంచి దానియేలు రక్షించిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను రక్షించి ఎలాంటి అనారోగ్యాలు కానీ, ఎలాంటి బలహీనతలు కానీ, ఎలాంటి శ్రమలు కానీ ఏమీ లేకుండా ఎంత గొప్ప దేవుడు అంటేనండి, మనం 5 నిమిషాలు మన హృదయాన్ని అంతా కుమ్మరించుకొని, ప్రభా నువ్వు తప్ప నాకు వేరే సహాయం లేదు, వేరే దిక్కు లేదు, నీవే నా దిక్కు, నీవే నా దైవం అని దేవుని సన్నిధిలో నువ్వు 5 నిమిషాలు పోరాటం చేస్తే చాలు, వెంటనే మబ్బు తొలగిపోయినట్లు నీ శ్రమలు దేవుడు కొట్టివేస్తున్నాడు. దేవుడి నామానికే మహిమ కలుగును గాక. అలాంటి దేవుడికి రుణపడున్న నువ్వు ఎంత ఆయన కొరకు చేస్తున్నావు, ఎంత దేవుడి సన్నిధిలో పరుగులాడుతున్నావు, ఎంతగా దేవుడి కొరకు జీవిస్తున్నావు.
ప్రభువా ప్రభు అనేవాడు ఎవడు కూడా పరలోక రాజ్యానికి చేరడంట. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికిన వాడు దేవుడి రాజ్యంలో అడుగు పెడతాడు. మనం అనేకులకు చెప్తాం, ప్రార్థన చెయ్యమ్మా, కన్నీరు కార్చమ్మా, ప్రలాపించమ్మా. నువ్వు చెప్పినప్పుడు నువ్వెంత చేస్తున్నావు అనేది కూడా మనకు ఉండాలి. ఈరోజు చెప్పుతున్న నేను పరిశుద్ధురాలని కాదండి, కానీ దేవుడి సన్నిధిలో మనం ఎంతైతే ప్రార్థిస్తామో ఈరోజు ఈ యొక్క ప్రార్థన, నువ్వు చేసే ప్రార్థన నీకు నీ ఇంటికి ఆశీర్వాదం, నీ ద్వారా కొంతమందికి కూడా ఆశీర్వాదాలు ఇవ్వడానికి దేవుడు సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి దేవాది దేవుని యొక్క మాటలు ఈరోజు దేవుని యొక్క సేవకులు దీవించబడుతున్నారంటే కారణము వారు దేవుని మాటకు లోబడి దేవుడి ఆజ్ఞలు గైకొని వారు దేవుడి సన్నిధిలో సమయం అనక అసమయం అనక సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ అజ్ఞానుల వల్ల కాక జ్ఞానుల వల్ల నడుచుకుంటూ దేవుడి మాటకు లోబడి వారు ఈరోజు వారు వారి బిడ్డలు వారి కుటుంబాలు దీవించబడుతున్నాయి. కాబట్టి వారితో పాటు మనము దీవించబడాలంటే ఏం చేయాలంటే దేవుని యొక్క మాట అంట శ్రద్ధగా వినాలి, దాన్ని ఆచరించాలి, దాన్ని గైకొని ఆయన సన్నిధిలో మనం ఎప్పుడైతే ముందుకు వెళ్తామో అప్పుడు మనల్ని బట్టి మన బిడ్డలనే కాదు, మన కుటుంబాలని కాదు, మన ఇరుగు పొరుగు వారిని కూడా దేవుడు దీవిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాంటి దేవాది దేవుని మనము కృతజ్ఞత కలిగి ఆయన సన్నిధిలో మనం వెంబడించినప్పుడు, ఆయన యందు భయభక్తులు కలిగి వెంబడించినప్పుడు దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.